ప్రజాప్రతినిధులకు, అధికారులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, తొలి వార్తా ప్రేక్షకులకు ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో తొలి వార్తా ప్రేక్షకులందరికీ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో కలిగించాలని మనస్ఫూర్తిగా భగవంతుని వేడుకుంటూ మీ తొలి వార్త news channel C E O Ramesh Yadav.
B J P జాతీయ ఉపాధ్యక్షురాలు మాజీ మంత్రి డీకే అరుణమ్మ మాట్లాడుతూ అధికారం ఉన్నా లేకున్నా ప్రజల మధ్య ఉండటం డీకే అరుణ నైజం. అధిష్టాన నిర్ణయం మే మే మేరకు నడుచుకుంటాం. దేవుని పట్ల నమ్మకం, రాముని పట్ల భక్తి ఉన్నవారు ఎవరైనా అయోధ్య నగరానికి రావచ్చు. కుల మత రాజకీయాలు చేయడం కాంగ్రెస్ అలవాటు. అయోధ్యలో రామ మందిరం నిర్మాణ దశలో ఉన్నది. ఇరవై జనవరి ఇరవై రెండవ తారీఖు నక్షత్రం మంచి రోజు కావడం బాలరాముని ప్రతిష్టకు పండితులు ముహూర్తాన్ని ఖరారు చేశారు. దాన్ని రాజకీయం అనుకుంటే వారి విఘ్నతకే వదిలేస్తున్నాం. భారతదేశంలోని రామ భక్తులకు ఈ నెల ఇరవై రెండు పవిత్రమైన రోజు. అక్కడ అయోధ్యలో నిర్మిస్తుంది మందిరం మాత్రమే కాదు, భారతదేశంలోని కోట్లాది మంది విశ్వాసానికి ప్రతీక. ఈ నెల ఇరవై మూడు తర్వాత అయోధ్యలోని రాముని మందిరాన్ని దర్శించుకునేందుకు ప్రభుత్వం రవాణా సౌకర్యం కల్పిస్తుంది. సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన ముగ్గుల పోటీ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి సాహితీరెడ్డి, నిరంజనమ్మ, రామేశ్వరి, క్రిస్టియన్ నాయక్, కృష్ణవర్ధన్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, పాండు రంగారెడ్డి, పచ్చిగట్ల అంజయ్య, కొండయ్య, పోతుల రాజేందర్ రెడ్డి, కిరణ్ కుమార్ రెడ్డి, ప్రవీణ్ కుమార్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు. మీ తొలి వార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
ప్రజలకందరికీ, అక్క చెల్లెళ్లకు, అన్న తమ్ముళ్లకు, పిల్లలకు, పెద్దలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈరోజు జనవరి రెండవ తేదీ నాడు దగ్గర రాబోతా ఉంది. ఈరోజు పదమూడవ తేదీ. మరి ఇంకొక వారం రోజుల టైంలో మనకు రాముల వారి అయోధ్యలో దివ్యరామ మందిరంలో రాముల వారి ప్రతిష్ఠ జర ప్రాణ ప్రతిష్ఠ జరగబోతా ఉంది. దానికోసం అందరూ వేయి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారు. మరి లక్షలాది మంది ఈరోజు దేశంలో విదేశాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క భవ్య మందిరంలో ఇరవై రెండవ తారీఖున జరగబోతున్నటువంటి ప్రాణ ప్రతిష్ఠ గురించి ఎదురు చూస్తున్నటువంటి అందరికీ కూడా మరి రేపటి నుంచి ఈరోజు అంటే మామూలుగా ఇప్పటికే శ్రీ రాముల వారి యొక్క అక్షింతలు అయోధ్యలో పూజింపబడినటువంటి అక్షింతలు ప్రతి ఇంటికి కూడా మరి ఈరోజు వితరణ చేయబడతా ఉన్నాయి. ప్రతి ఇంటికి కూడా అక్షింతలు చేరి ఇస్తా పంచి పెడతా ఉన్నారు. అయోధ్య రామ మందిరం తరఫున వచ్చినటువంటి చాలా మంది స్వయం కార్యకర్తలు ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొని ప్రతి ఇంటికి అక్షింతలు పెంచేటువంటి కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. అదేవిధంగా రేపటి నుంచి ప్రతి గుళ్ళో కూడా, ప్రతి గుళ్ళో, ప్రతి గ్రామంలో, ప్రతి వాడలో ఉన్న ప్రతి గుళ్ళో కూడా గుళ్ళను శుభ్రం చేసుకుంటూ మరి వచ్చే ఇరవై రెండవ తేదీ వరకు మరి అనేక ప్రతి గుళ్ళో కూడా పూజలు, అక్కడ అనేక పూజలు చేస్తూ మరి ఇరవై రెండవ తేదీ వరకు కూడా పెద్ద ఎత్తున పూజల్లో ప్రతి ఒక్కరూ పాల్గొని ఆ రోజు రామ మందిరంలో జరుగుతున్నటువంటి ప్రాణ ప్రతిష్టను అందరూ కూడా ఇక్కడి నుంచే పెద్ద ఎత్తున వీక్షించడము, చూడడము, మరి దానికి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా మనం ఎన్నో సంవత్సరాల కల, వందలాది సంవత్సరాల కల నిజంగా పోతున్నటువంటి తరుణం అది. మరి దానికోసం అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఆ యొక్క కార్యక్రమాన్ని మరి ప్రతి ఒక్కరు కూడా రాముణ్ణి ఆ రోజు వారి వారి యొక్క ముంగిట్లోకి ఆహ్వానించే విధంగా రామజ్యోతిని కూడా ప్రతి ఇంట్లో వెలిగించి శ్రీరాముని వారి ఇంట్లోకి ఆహ్వానించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను.